నమస్తే సార్ మీ పేరండి రాఘవ రాఘవ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు ఏ ఊరు సార్ మీది రౌలూరు మంగళగిరి కాన్స్టిట్యున్సీ వస్తుంది కదా సార్ ఓకే మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎలక్షన్స్ రాబోతున్నాయి పోటీ చేయ వాళ్ళు ఎవరో మీకు తెలిసే ఉంటుంది మరి టీడీపీ పార్టీ నుంచి నారా లోకేష్ గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు ఇంకా జనసేన పార్టీ నుంచి ఇట్లా కూడా పోటీ చేస్తున్నారు కదా సో వీళ్ళల్లో ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు బాగుంటుంది అంటున్నాను ఎందుకని లోకేష్ గారు కావాలనుకుంటున్నారు సార్ మీరు తొమ్మిది గేమాలకి రోజు రెండు లక్షల పొలాలు మూడు కోట్లు అయిపోయింది ఈరోజు వాళ్ళ వల్లే మాకు ఉపయోగం ఉంది అంతే వెళ్ళి ఏముంది ఇలా పని వాళ్ళు కూడా రైతు కూలికి కూడా డబ్బులు రెండు వేలన్నర ఇస్తున్నాడు లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు లోకేష్ గారి గురించి మీకు ఏమైనా తెలుసా మాకు తెలుసు చంద్రబాబు గారి గురించి తెలుసు మరి కూలీకి రైతు కూలీ అంటే పని చేసుకున్న వాళ్ళకి రెండు వేలన్నర పింఛన్ ఇస్తున్నాడు పన్నెండు వేల రూపాయల వాళ్ళకి రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు డాక్టర్ మామూలుకి వెయ్యి రూపాయలు ఫోన్లు అన్నాడు మూడు వేల పదివేల రూపాయలు ఇచ్చాడు ఈరోజు అవును సంవత్సరాలు బాగా చేశారా చంద్రబాబు గారు నాలుగు సంవత్సరాలు బాగానే చేశాడు మాకు నచ్చింది నవలూరు గ్యానం అంతా బీసీ మాది ఓకే అప్పుడు లేదు అసలు ఒకటే వాడు నవలూరు యాదవలం బీసీ ఆయన అయితేనే బాగుంటుంది మాకు థ్యాంక్ యూ సార్